హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను చికెన్ కర్రీ చూపించబోతున్నాను. ఏంటి రెగ్యులర్గా మేము చికెన్ తింటూనే ఉంటాం కదా, దాంట్లో ఏంటి అని అనుకుంటున్నారు కదా, కానీ ఇది చికెన్ అనేది వెరైటీగా చేసింది అనమాట. మా చెల్లెలు వాళ్ళ బాబు బర్త్డేకి వెళ్ళాం కదా, వాళ్ళ మా మరిది వాళ్ళ మేనమామ కూతురు అనమాట. చాలా బాగా చేసింది, ఇంట్రెస్టింగ్ ఉందంటే మనం రెగ్యులర్గా వేసుకునే మసాలాల కంటే కొంచెం డిఫరెంట్గా వేసింది. నాకు చాలా నచ్చింది. ఇది వీడియో తీద్దామని చెప్పి తీసాను అనమాట. చాలా సూపర్గా టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉందంటే రెగ్యులర్గా వండుకునే చికెన్ కంటే కూడా టేస్ట్ చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఎప్పుడు వండుకునే టేస్ట్ కాకుండా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. వాటర్ ఏమీ వెయ్యలేదు, జస్ట్ గ్రేవీతోనే చేసింది. చాలా సూపర్గా చేసింది. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర ఇవన్నీ బాగా మగ్గించుకుంది అనమాట ఆయిల్ వేసుకొని. అది పేస్ట్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం ధనియాల పొడి వేసుకుంటాం కదా, దాంట్లో ఆమె ఏం వేసిందంటే మనం రెగ్యులర్గా ధనియాలు, మనం లవంగాలు, ఇలాచీలు మాత్రమే వేసుకుంటాం కదా, ఆమె ఏం చేసిందంటే జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, సాజీరా, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసింది అనమాట. ఇవన్నీ ఈ పౌడర్ వేయడం వేయడం వల్ల కూడా మసాలాలు ఎక్కువ కొంచెం ఇవన్నీ వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఇదంతా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం చూసింది పేస్ట్ చేసుకున్నాము, ఇది మళ్ళీ సపరేట్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మొత్తం సిక్స్ కేజీస్ చికెన్ అనమాట క్వాంటిటీ. ఇది వచ్చి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. మనం రెగ్యులర్గా చికెన్ అంటే ఆల్మోస్ట్ ఇంట్లో one K G one and half K G అయితే మినిమం చేసుకుంటాం కదా.
కదా ఆయిల్.
ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. పోపుకు కూడా మళ్ళీ అన్నీ వేసింది అనమాట, ఇలాచీలు, సాజీరా, చెక్క, లవంగా. మనం రెగ్యులర్గా అయితే నార్మల్గా పోపులో వేసుకోం కదా, తను చికెన్ కూడా అన్ని మసాలాలు వేసింది అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఆనియన్ వేసింది. అంటే మనం ఫస్ట్ ఆనియన్స్ అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం, గ్రేవీ వేసుకున్నాం ఏ చేసుకోవడానికి. అది కాకుండా మళ్ళీ సపరేట్గా ఆనియన్ కూడా వేసుకుంది. ఇవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు కూడా వేసింది అనమాట. కొంచెం చూడడానికి వెరైటీగా అనిపించింది కానీ టేస్ట్ బాగుంది. మనం ఏ ఐటమ్ అయినా ఎట్లా వండుకున్నా అది కొంచెం తినడానికి కొంచెం టేస్టీగా ఉండాలి కదా. సో తను చాలా టేస్టీగా చేసింది కర్రీ, నాకు మాత్రం చాలా నచ్చింది. ఇప్పుడు కొంచెం ఇవి ఆనియన్స్, కరివేపాకు కొంచెం ఫ్రై అవ్వంగానే పసుపు వేసుకుంది. పసుపు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, చికెన్ దాంట్లో వేసింది అనమాట.
ఈ సిక్స్ కేజెస్ చికెన్ చికెన్ అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, తను ఎట్లా వేస్తుందంటే క్వాంటిటీ ఇప్పుడు సిక్స్ కేజెస్ కదా, అట్లా సిక్స్ కేజెస్ అని కేజీకి ఒక స్పూన్ లాగా six spoons salt, six spoons కారపొడి, సిక్స్ స్పూన్స్ కా మన మసాలా పొడి, సిక్స్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా పెట్టుకుంది అనమాట. అంటే కేజీకి ఇంత చొప్పున, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చూసారా. సిక్స్ కేజెస్ కారపొడి కోసం one by one one by one అంటే అట్లా సిక్స్ టైమ్స్ వేసుకుంది అనమాట. అట్లా ఎందుకు వేస్తున్నావు వదిన అక్క అంటే బాగుంటుంది అని చెప్పింది. అంటే క్వాంటిటీ అనేది ఎక్కువ తక్కువ కాకుండా అనమాట. ఇందాక మనం చూపించాం కదా టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర పేస్ట్, ఆ పేస్ట్ అంతా వేసుకుంది. కారం కారం వేసుకున్న తర్వాత ఆ పేస్ట్ అంతా వేసుకొని మళ్ళీ దాన్ని బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసింది. దాని తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసింది అనమాట. అంటే ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఎక్కువ ఫ్రై అయిపోతే అంత టేస్టీగా ఉండదని తను ఏం చేసిందంటే కా సగం ఉడికిన తర్వాత వేసింది అనమాట. ఇది కూడా సేమ్ ఆరు సార్లు ఆరు ముద్దల్లాగా వేసింది అనమాట. అంటే ఎక్కువ ఎక్కువ తక్కువ కాకుండా ఉండడానికి అట్లా కరెక్ట్గా కొలత అనమాట. ఆమె రెగ్యులర్గా చేస్తుందంట వంటలు. ఎక్కడ వాళ్ళు ఇట్లాంటి చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డే పార్టీస్, ఏమైనా చిన్న చిన్న ప్రే ప్రేయర్స్ ఫంక్షన్స్ జరిగినప్పుడు తను చేస్తుందంట. కానీ చాలా బాగా వండింది. దాని తర్వాత కొబ్బరి పేస్ట్ ఉంటుంది కదా, కొబ్బరిని పేస్ట్ చేసుకొని వేసుకుంది అనమాట. పర్ఫెక్ట్గా కుదిరింది అసలు. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ చాలా బాగా కుదిరింది. కర్రీ మాత్రం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే మనము ఫస్ట్ చేయాల్సింది మధ్యలో ఇట్లా వేసింది కదా, అసలు తిని చూడాలి ఎట్లా ఉంటుందా అని చెప్పి అనుకున్నాను. కానీ నేను అనుకున్న దానికంటే కూడా చాలా బాగా కుదిరింది చికెను, చాలా టేస్టీగా ఉండే. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మళ్ళీ మనం నార్మల్గా పోపులో వేసుకుంటాం కదా కొత్తిమీర, పుదీనా. తను ఏం చేసిందంటే లాస్ట్లో వేడిగా ఉన్నప్పుడే కొత్తిమీర, పుదీనా అంతా వేసేసి మూత పెట్టింది. ఇంకా మేము లాస్ట్లో అంతా బర్త్డే అంతా అయిపోయి వాళ్ళకి భోజనాలు వడ్డించేటప్పుడు అప్పుడు కలుపుకున్నాం అనమాట. ఆ ఫ్లేవర్ కూడా మంచి బాగుంది అసలు. మనం రెగ్యులర్గా చేసుకున్న దానికంటే చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for.